రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కగూడలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హార్డ్వేర్ పార్కులోని శ్రీనాథ్ ఓవెన్ ప్యాక్ కంపెనీలో మంటలు చెలరేగాయి. ప్రమాదం గమనించిన ఉద్యోగులు కంపెనీలో నుండి ఒక్కసారిగా పరుగులు తీశారు. మంటలు భారీ ఎత్తున ఎగిసిపడ్డంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఐదు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపు చేస్తున్నారు. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తుంది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కగూడలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హార్డ్వేర్ పార్కులోని శ్రీనాథ్ ఓవెన్ ప్యాక్ కంపెనీలో మంటలు చెలరేగాయి. ప్రమాదాన్ని గమనించిన ఉద్యోగులు కంపెనీలో నుండి ఒక్కసారిగా పరుగులు తీశారు. మంటలు భారీ ఎత్తున ఎగిసిపడ్డంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఐదు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపు చేస్తున్నారు. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
जाओ, अपना अपना काम करो तुम लोग।